హలో అండి, hi, welcome to V L K vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మా చిన్నోడు లోహిత్ బాబుది పుట్టినరోజు అనమాట. ఇంక అందుకని చాలా కొంచెం ఎర్లీగా లేచి పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే రైస్ వండేసుకున్నానండి, పులిహోర కలుపుదామని. ఈరోజు స్కూల్కి పులిహోర పట్టుకెళ్తాను, డొనేట్ చేస్తానని చెప్పేసి అన్నాడు. నేను కూడా అన్నాను తీసుకెళ్ళమ్మా పులిహోర చేసిస్తాను అని. అందుకని ఇలా రెండు గిన్నెల్లో వండి పెట్టుకున్నాను. చల్లారుతుంది కదా, ఇంకా ఈ వీటిల్లో అయితే పెట్టేస్తున్నాను రైసు. ఎప్పుడు కూడా బర్త్డే అంటే కొంచెం స్వీట్స్ అని లేకపోతే ఇంకా రకరకాలుగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇంక ఈసారి ఏం లేదండి. ఎందుకో అనిపించింది ఇంకా ఇలాంటి సెలబ్రేషన్స్ కన్నా కొంచెం ఒక నలుగురికి ఏదో కొంచెం మనకు ఉన్నంతలో ఒక ముద్ద అన్నం పెడితే మంచిది కదా అని నాకు అలా అనిపించింది. అందుకే ఈ సంవత్సరం ఇలా చేశాను అనమాట. లేకపోతే ప్రతిసారి ఇంకా స్వీట్లు కానీ ఇంకా కేక్ తీసుకురావడం, రకరకాల చాక్లెట్స్ తేవడం, ఇక్కడ అందరికీ పంచుకోవడం అలా చేస్తూ ఉండేవాళ్ళము. ఇంక ఈసారి అవన్నీ కూడా ఏమీ లేవండి, మొత్తం ఎత్తేసాము. ఇంకా క్లాస్లో వరకే ఇంకా పంచుకుంటానంటే ఇంకా అంతవరకు తీసుకొచ్చాము. ఇంక ఇక్కడైతే ఇది కలిపిచ్చేస్తాను, తీసుకెళ్ళిపోతాడు. తర్వాత రైస్ పని అయిపోయిన తర్వాత ఇంకా నేను స్టవ్ మీద నీళ్ళు అవి పెట్టేశాను పిల్లలకి స్నానాలకి కూడా. ఇంకా వరుసగా ఒకటి ఒకటి చేసుకుంటూ ఉన్నానన్నమాట. మధ్య మధ్యలో వాళ్ళని చూసుకోవడం, ఇంకా ఈ పనులు చేసుకోవడం ఇలా సరిపోయింది. మొత్తం కూడా నాకు సెవెన్ థర్టీ కల్లా అయిపోవాలి అన్ని పనులు కూడా. ఎయిట్ కల్లా స్కూల్లో ఉండాలన్నమాట. ఇంకా వాళ్ళు రెడీ అవ్వాలి, మళ్ళీ నేను రెడీ అవ్వాలి, ఇవన్నీ ప్యాక్ చేయాలి, చాలా పని ఉంటుంది కదా. అందుకని ఇంకా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. అందుకే కొంచెం ఎర్లీగా కూడా లేచాను. సో ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నిమ్మకాయలు పిండేసి సాల్ట్ అది కూడా అడ్జస్ట్ చేసుకొని ఇంకా ప్యాక్ చేసేస్తాను. ఇంకా బాబుకైతే బర్త్డే డ్రెస్ నేను ఆల్రెడీ మొన్న ఒక వీడియో చేశానండి. అందులో అందులో మా చిన్నోడు చెప్పాడనమాట, బట్టలు చూపిస్తూ చెప్పాడు కదా, ఆ డ్రెస్సే వేసుకున్నాడు ఈరోజు. కొంచెం లూజ్ లూజ్గా అనిపించింది, నెక్స్ట్ ఇయర్కి బాగుంటుందిలేమ్మా అని చెప్పేసి అన్నాను. ఇంకా ఇక్కడ పులిహోర అయితే కలపడం అయిపోయిందండి. ఇంకా ప్యాక్ చేద్దాము రండి అని పిల్లల్ని పిలుస్తున్నాను అనమాట. స్నానాలు అయిపోయినాయి పిల్లలిద్దరి కూడా. ఇంకా వాళ్ళు కూడా బాగా హెల్ప్ చేస్తారు నాకు.
Happy birthday.
Thanks.
ఈ డ్రెస్సే కదా మొన్న చూసింది? ఓకే, ప్యాక్ చేద్దాం. ఇంకా నేను కవర్లో వేసిస్తాను, దారం కట్టేసి. ఆ ప్యాకెట్ని నువ్వు ఈ రెడ్ కవర్లో పెట్టి.
సరే.
Okay, start.
ఈ తర్వాత గుండి పెడతాను. ఇటు కూర్చుంటాను. దారం ఏది?
దారం నేను కడతాలే.
నన్ను కట్టమను.
దారం నేను కడతా, నువ్వు అదే ఆ రెడ్ ఇగో ఈ కవర్లో పెట్టు.
కవర్లో వేసి ముడేసానా?
ముడేస్తారా లేకపోతే
రంగా మరి డెలికేట్గా ఉన్నా.
ఇక్కడ వచ్చేసి నేను మా చిన్నోడు ఇవి ప్యాక్ చేస్తున్నాము పులిహోర ప్యాకెట్లు. మా పెద్దోడినేమో నీకు తమ్ముడికి లంచ్ లంచ్ బాక్సులు కట్టమ్మా అని చెప్పాను. ఆల్రెడీ లంచ్ కూడా వండేసి పెట్టేశాను. ఇంకా అది బాక్స్లో పెట్టుకోండి ఇద్దరికి, నువ్వు ఆ పని చెయ్యమ్మా అని పెద్ద ఆయనకి చెప్పాను అనమాట. ఎంత ఫాస్ట్గా కూడా పనులు చేసుకున్నా మనకి టైం సరిపోదు అసలు. టైం అయితే అయిపోతుంది. చాలా కంగారుగా టెన్షన్గా కూడా ఉందన్నమాట. ఇంకా నేను రెడీ అవ్వలేదు. ఇంకా అయినా కూడా ఇవన్నీ ముందు ఇవి ప్యాక్ చేయాలి అని చెప్పేసి ఇంకా ఈ ముందేమో ఈ సంచిలో వచ్చేసి అడుగున పులిహోర ప్యాకెట్స్ అయితే పెడుతున్నాను. ఇంకొక దాంట్లో పెట్టొచ్చులే బిస్కెట్లు అని చెప్పి ముందు ఇవి పెడుతున్నాను. మొత్తం పన్నెండు ప్యాకెట్లు అయ్యాయండి. ఆ రెండు బేషన్లకి పులిహోర పన్నెండు ప్యాకెట్స్ అయినాయి అన్నమాట. ఇంక ఇవైతే ఇందులో పెట్టేశాము. ఇంకా బిస్కెట్స్ అన్నీ కూడా ఒక దగ్గర.
ఇది కూడా అందులో పెట్టుకోవచ్చు అనుకో, క్లాత్లోకి వెళ్ళాక సపరేట్ చేసుకోవడమే.
ఇది ఇది ఫ్రిడ్జ్లో చాక్లెట్స్ ఉన్నాయి కదా, ఇంకొక పది, అవి టీచర్స్కా, అవి ఈ కవర్లో తీసుకురా.
అది తెస్తాను. ఎందుకు అయ్యేగా?
అది ఫ్రీజర్ కింద ఆ ర్యాక్లో ఉంది చూడు.
ఎందుకమ్మా పది చాక్లెట్కి ఎంత అవసరం? అందులో పడేస్తే
దీనిలో పెట్టుకొని ఇది ఫోల్డ్ చేసి దీనిలో పెట్టుకో.
ఎందుకు ఇన్ని? ఎందుకు?
ఇవి
ఈ పులిహోర, ఈ చాక్లెట్స్, ఈ బిస్కెట్స్ ఇవన్నీ పెట్టడం నాకేంటో ఒక యుద్ధం చేసినట్టే ఉంది. అంటే ఏది కూడా మిస్ చేయకుండా అన్నీ పెట్టాలి కదా, అందుకని అనమాట.
తమ్ముడికి విషెస్ చెప్పు, చెప్పురా.
Happy birthday.
మరి గిఫ్ట్ అడుగు అన్నయ్యని.
గిఫ్ట్ తెస్తానా?
ఏం తెస్తావు?
నా బొమ్మ నాకే వేస్తావా?
మరి ఆడికి ఏమైనా కొనివ్వు.
ఏమివ్వనా?
అది మంచి గిఫ్ట్. సరే, అన్నీ సర్దేసుకున్నాము. ఈ బిస్కెట్లు ఇంకో కవర్లో పెట్టుకుందాం. లేకండి ఇంకా బయలుదేరదాం, స్కూల్కి వెళ్దాం. చింటూ బయలుదేరదామా? హాయ్ చెప్పు ఒకసారి అందరికీ.
హాయ్. బాయ్.
ఉండు. ఈరోజు మా లోహిత్ బర్త్డే అండి. అందరూ కూడా బ్లెస్ చేయండి, అలాగే విష్ చేయండి. బాయ్ చెప్పు నాన్న.
బాయ్.
బాయ్.